ఈ విశిష్ట సూపర్ సిక్స్ వేదిక పైన ఉన్న మా మనసుల్లో కొలువ ఉన్న మా దైవం ప్రపంచ స్థాయిలో తిరుగులేని ప్రజాదారణ సాధించిన సమాజ మార్గదర్శి చాణిక్యుడు తిరుగులేని ఎదురుగని సరికొత్త ఆలోచనతో ప్రజా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఆత్మీయుడై చేదోడు వాదోడుగా సమాజమే దేవాలయం ప్రజల దేవుళ్ళు అన్న నినాదంతో మనందరినీ ముందుకు నడిపిస్తున్న మన అన్న కీశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారాయరావు గారిని స్మరించుకుంటూ మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన రాష్ట ముఖ్యమంత్రి వర్యులు మానశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తారాపతం నుండి ప్రజాపతానికి దారులు పరిచిన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొవిల పవన్ కళ్యాణ్ గారికి మా యువరం యువకలం అధ్యక్షుడు గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి అలాగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారికి అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి మా యువకు చోరం నందమూరి పద్మభూషణ నరసింహ బాలాబాబు గారికి అలాగే గౌరవ రాష్ట్ర మంత్రులకు కేంద్ర మంత్రులకు గౌరవ పార్లమెంట్ సభ్యులకు శాసన మండలి సభ్యులకు సహసర శాసన సభ్యులకు అలాగే జన సైనికులకు బిజెపి కార్యకర్తలకు ప్రాణ సమానమైన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పార్టీ పెద్దలకు అనంతపురంలో జరిగే ఎన్డిఏ మొదటి సభ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పేసి తెలియజేస్తాను ముఖ్యంగా అనంతపురం నియోజకవర్గానికి సంబంధించి గత ముప్పై ఏళ్ల నుంచి డంపింగ్ యార్డ్ పెండింగ్ లో ఉండింది దానితో మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల కాలంలోనే ఈ సమస్య పరిష్కరించి వచ్చే రెండో వచ్చే నెల రెండో తారీఖు లోపల ఈ డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేసి మొత్తం క్లీన్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది ఈ అవకాశం ఇచ్చిన నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా అనంతపురం ప్రజలు తరఫున ధన్యవాదాలు